ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనేక విషయాలు విశదీకరించి వివరించాడు. లెక్కలతో, డేటాతో ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ గత 1 ఇయర్ నుంచి పరిపాలన ఏ విధంగా ఉంది, గతంలో పరిపాలన ఏ విధంగా చేశారు, మొత్తం లెక్కలు, ఎక్కడ కానీ వర్బల్గా చెప్పింది ఏమీ లేదు. ఆయన మాట్లాడిన ప్రతి మాటకి evidence, papers, government, central government papers కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి జీవోలు కానీ అన్నీ ముందర పెట్టుకొని మొత్తం ఎవిడెన్స్ సహా ఆయన చూపించడం కూడా జరిగింది. ఆ విధంగా ఇప్పుడు ఆయనకి కౌంటర్గా ఎవరైనా మాట్లాడాలి అనేసి అనుకుంటే కూడా ఆ విధంగా లెక్కలు చూపించి మాట్లాడితే చాలా బాగుంటుంది, హుందాతనంగా ఉంటుంది. సో ఎవరైనా సరే కౌంటర్ ఇవ్వాలి అనేసి అనుకుంటే ఆ విధంగా ఎవిడెన్స్ చూపించి లెక్కలతో ప్రూఫ్లతో సహా మాట్లాడితే చాలా బాగుంటుంది, హుందాతనంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ఓకే కౌంటర్తో అంటే ఎవిడెన్స్తో కౌంటర్ చేస్తున్నారు కాబట్టి ఒక విధంగా నమ్మే పరిస్థితి కూడా ఉంటుంది. లేదు ఆయన పర్సనల్ విషయాలే మేము టార్గెట్ చేస్తామంటే ఇంక మనం చేసేదేం లేదు. అదేవిధంగా ఆయన చాలా విషయాలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారి గత 11-12 నెలల కాలంలో ఏ విధంగా పరిపాలన చేశాడు, ఏ విధంగా సంపద సృష్టించాడు, ఏ విధంగా జనాలకు పంచాడు, ఏ విధంగా తన మనసులు దోచుకున్నారు, అన్ని లెక్కలు చెప్పాడు బాగానే. అదేవిధంగా కాగ్ నివేదికను కూడా పరిశీలించాడు. దాంట్లో కూడా ఎక్కడికైనా అభివృద్ధి కనిపించలేదు, సంక్షేమం ఊసేయలేదు. గత సంవత్సర కాలం అంతా కూడా మోసాలతో గడిపేశారు. ఏడాది పాలనలో పెట్టుబడులు కూడా భారీగా తగ్గాయి. ప్రజల యొక్క కొనుగోలు శక్తి భారీగా పడిపోయింది. ఆదాయం అనేది రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. రాష్ట్ర ఆదాయం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క గజ దొంగల ముఠా ఒకటి ఉంది, ఆ ముఠాల జోబీలోకి వెళ్తుంది. అదే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కోవిడ్ విజృంభించిన సమయంలోనూ రాష్ట్రాన్ని గొప్పగా నడిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ ఈక్వల్గా ప్రజల్లోకి మంచి పరిపాలన కూడా తీసుకెళ్లడం జరిగింది. వీటన్నిటి కూడా ఆయన ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశాడు, వండర్ఫుల్గా చెప్పాడు ఆయన. ఈ 12 నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడు. ఏ విధంగా? ఈ ఏడాది కేంద్రంలో 13.76% పెరుగుదల కనిపిస్తే రాష్ట్ర రెవెన్యూ 3.8% మాత్రమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు అప్పుల సామ్రాట్ అనేసి చెప్పుకోవాలి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాలనలో 3,32,671 లక్షల కోట్లు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ 12 నెలల్లోనే 1,37,546 కోట్లు అప్పు చేశారు. అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్లలో చేసినటువంటి అప్పు చంద్రబాబు నాయుడు గారు ఏడాదిలోనే పూర్తి చేశారు. అప్పులు తేవడంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘిస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించాడు.
అదేవిధంగా ఇంకొక మాట, ఈనాడు గురించి జగన్మోహన్ రెడ్డి గారు భలే మాట్లాడాడు. ఈనాడు, ఈటీవీ, ఆంధ్రజ్యోతి ఓ మాఫియా రాజ్యం, సఖీకి సన్మానం అంటూ ఈనాడులో నా ఫోటోతో ఒక కథనం కూడా వచ్చింది. 2021లో 21 డిసెంబర్లో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సెకీతో ఒప్పందం అయితే తర్వాత 2 ఏళ్లకు సెకీ చైర్మన్ నియామకం జరిగింది. కానీ సెకీకి సన్మానం అంటూ ఈనాడు తప్పుడు కథనాలు కూడా రాసింది, చూపించింది అని చెప్పేసి మాట్లాడుతూ ఈనాడు పేపర్ను ఉద్దేశించి ఈ ఈనాడు పేపర్ టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ అని చెప్పేసి మాట్లాడాడు. దున్నపోతును ఈనిందంటే దూడను కట్టేసినట్టు అని చెప్పేసి అబ్బో నా సామిరంగా ఈనాడు పేపర్ని మాత్రం ఓ రేంజ్లో ఆడేసుకున్నాడు, మామూలుగా కాదు. సిగ్గుపడాలా మీ ఈనాడు సంస్థ. అదేవిధంగా లిక్కర్, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్, ఇసుక, క్వార్ట్జ్, మైనింగ్, సిలికా అన్నీ కూడా మాఫియాలే, అన్నీ మాఫియాలు నడుస్తున్నాయి. మొన్నైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ క్వార్ట్జ్, మైనింగ్, సిలికా గురించి ఏ విధంగా దోచుకొని పోతున్నారో మొత్తం ఫొటోస్, వీడియోస్ అన్నీ చూపించాడు ఆయన. అయితే మైనింగ్ నుంచి రాష్ట్రానికి రూపాయి కూడా రావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు వ్యక్తులకు దోచిపెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2 రూపాయల 49 రూపాయలకి విద్యుత్ కొన్నాడు. విద్యుత్ కొనుగోలులో రాష్ట్ర ఖర్చు ఆనాడు తగ్గించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి ఖజానాకు బాగా గట్టిగా పెడుతున్నాడు. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో కానీ ఉర్సా అనే సంస్థకు మాత్రం భూములు గట్టిగా ఇచ్చి పంపించాడు. బిడ్డు లేకుండా 2000 కోట్ల విలువైన భూమిని అప్పనంగా ఇచ్చేశాడు చంద్రబాబు నాయుడు గారు. స్కామ్లకి పరాకాష్ట ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా ఇప్పుడు మన అమరావతి, ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో అయితే విచ్చలవిడిగా దోచుకుంటున్నారు, లెక్క పక్కనే లే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అన్నాడు. పోయిన ఏడాది జూన్ 4వ తేదీన ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఈ 12 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి హామీ కూడా నెరవేర్చలేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారి మోసాలకు గుర్తుగా ఆ రోజున వెన్నుపోటు దినంగా నిర్వహిస్తాం, ప్రజలతో కలిసి నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటాం, కలెక్టర్లకు హామీల డిమాండ్ పత్రాలను కూడా సమర్పిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే రాబోయే జూన్ 4వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినంగా ప్రకటించేశాడు. అదేవిధంగా కేసులకు సంబంధించి మాట్లాడుకోవాలి, తర్వాత టాపిక్లో మళ్ళీ వద్దాం.